Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు రైతు భరోసా అలాగే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో వాటిపైన వచ్చేసి ప్రభుత్వం తరపున గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుందండి. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎంతమంది రైతన్నల ఖాతాలో అలాగే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తారని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం అండి. అసలు మన చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నారు, వాటి గురించి అన్ని విషయాల గురించి మాట్లాడుకోవచ్చు. కాబట్టి మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రై ఎవరైతే మన ఆసరా పెన్షన్ దారులు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్ దారులు అయితే ఉన్నారో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడానికి ప్రభుత్వం వచ్చింది. కాబట్టి వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి గతం నుంచి పొందుతున్న వాళ్ళకైతే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా డైరెక్ట్ గా ఈ నవంబర్ నెల సంబంధించిన పెన్షన్ డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి నేరుగా అయితే వచ్చేస్తాయండి. మరి కొత్త వాళ్ళకి అవకాశం ఉందా లేదని అడిగితే దాదాపుగా మన దగ్గరనే ఇంకా మూడు లక్షల వరకు అయితే కొత్త అప్లికేషన్స్ అయితే వచ్చాయట. అది కూడా కాంగ్రెస్ వచ్చిన తర్వాత మరి ఆ పథకం సంబంధించిన డబ్బులు ఈ రెండు లక్షల మంది కూడా ఇస్తారా ఇవ్వరని చాలా మంది అడుగుతున్నారు. సో ఆ రెండు లక్షల మందికి ఇవ్వాలంటే ప్రభుత్వం దగ్గర నుంచి కూడా నిధులు అనేది సరైన టైంలో విడుదల అవ్వాలి. ఎందుకంటే ప్రతి నెల డబ్బులు అయితే ఇవ్వాలంటే ఒక నెల ఇచ్చి మరి ఆపేయడం కాదు కదా. సో ప్రతి నెల అయితే ఇవ్వాలి. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ఏమంటుందంటే హామీ ఇచ్చిన విధంగా అన్ని పథకాలు అయితే ప్రారంభిస్తాం. ఇప్పుడు ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తున్నాం. కాకపోతే గతం నుంచి ఎవరైతే పొందుతున్న వాళ్ళైతే ఉంటారో ఆశ్రయ పెన్షన్ వాళ్ళకే నేరుగా వాళ్ళ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి, ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. ఇంకా ఫర్దర్ గా మీకు ఏ అప్డేట్ కావాలనుకున్నా సరే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ తరపున మీకు రావాల్సిన ఏదైతే కొత్త పథకాలకు సంబంధించిన అప్డేట్స్ ఉంటాయో అవన్నీ మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.